శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం అత్యంత పవిత్రమైనది, అత్యంత శక్తివంతమైనది. సంవత్సరంలో వచ్చే పన్నెండు మాసాల్లో మాఘమాసానికి ఉన్న ప్రత్యేకత గురించి, ఈ మాసంలో ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు తెలియకపోతే మనకు దక్కాల్సినటువంటి ఫలితం ఏదైతే ఉందో ఎందుకు తగ్గిపోతుంది అనే విషయాలను భక్తి భావంతో శాస్త్ర ఆధారాలతో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసం అనేది సాధారణ మాసం కాదు. ఇది దేవతలకు అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం అని పురాణాలు స్పష్టంగా చెబుతున్నాయి. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు, శివుడు, మహాలక్ష్మీదేవి ఈ త్రిమూర్తుల అనుగ్రహం ఈ మాసంలో భూమిపై ఎక్కువగా ప్రవహిస్తుందని శాస్త్రవచనం. అందుకే మాఘమాసాన్ని దేవమాసం అని కూడా అంటారు. మాఘమాసంలో చేసే చిన్న పూజ, చిన్న దానం, చిన్న విషయం కూడా అనేక జన్మల పుణ్యానికి సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. అందుకే పెద్దలు అంటారు, మాఘమాసంలో చేసిన ఒక మంచి పని ఇతరుల ఇతర మాసాల్లో చేసిన వంద పనులకు సమానం అని. మాఘమాసం ప్రత్యేకతలో ముఖ్యమైనది మాఘస్నానం. ఈ మాసంలో ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తం తర్వాత చేసే స్నానం శరీరానికే కాదు, మనసుకు కూడా శుద్ధిని ఇస్తుంది. నదుల్లో, చెరువుల్లో, సముద్రంలో స్నానం చేయడం అత్యుత్తమం అని శాస్త్రాలు చెబుతాయి. అయితే అందరికీ అది సాధ్యం కాకపోతే ఇంట్లోనే స్నానం చేసిన భక్తిభావంతో నామస్మరణతో చేస్తే అదే ఫలితం లభిస్తుంది. మాఘమాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి దీపారాధన చేయటం అత్యంత ముఖ్యం. దీపము వెలిగించడం అంటే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఆహ్వానించడమే. ఈ మాసంలో దీపం వెలిగించిన ఇంట్లో నెగిటివ్ శక్తులు నిలవవు అని నమ్మకం. ఇక మాఘమాసంలో దానం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి.
అన్నదానం, వస్త్రదానం, నువ్వుల దానం, బెల్లం దానం, ఆవులకు ఆహారం పెట్టడం, ఇవన్నీ ఈ మాసంలో చేస్తే అనేక రెట్లు ఫలితమిస్తాయి. ముఖ్యంగా పితృదోషాలు ఉన్నవారికి మాఘమాసంలో చేసేటువంటి దానాలు చాలా ఉపశమనం ఇస్తాయి. ఈ మాసంలో పితృదేవతల స్మరణ ఎంతో ముఖ్యం. అమావాస్య, పౌర్ణమి రోజుల్లో పితృనామస్మరణ చేస్తే వారి ఆశీస్సులు కుటుంబంపై నిలుస్తాయి. తెలియకుండానే కుటుంబంలో ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. ఇక మాఘమాసంలో చేయకూడనటువంటి పనులు కూడా ఉన్నాయి. అబద్ధాలు మాట్లాడటం, అనవసర గొడవలు, కోపం, ఇతరులను బాధ పెట్టడం, ఇవన్నీ ఈ మాసంలో చేస్తే పుణ్యానికి బదులుగా పాపం చేరుతుంది. అందుకే పెద్దలు అంటారు, మాఘమాసంలో మన మాట, మన ఆలోచన, మన ప్రవర్తన మూడు శుద్ధంగా ఉండాలి అని. మాఘమాసంలో మాంసాహారం, మద్యపానం వీలైనంత వరకు దూరంగా ఉంచాలి. ఇది శరీర నియమం కన్నా మనసు నియమం ఎక్కువ. ఈ మాసంలో మనస్సు శాంతంగా ఉంటేనే భక్తి పూర్ణంగా ఉంటుంది. ఈ మాసం ముఖ్యంగా ఎవరికి శుభప్రదం అంటే ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి, ఆరోగ్య సమస్యలతో బాధపడు బాధపడే వారికి మరియు సంతాన సమస్యలు ఉన్న వారికి, ఉద్యోగం, వ్యాపారంలో అడ్డంకులు ఏవైతే వస్తూ ఉంటాయో అవి ఎదుర్కొంటున్న వారికి మాఘమాసం చాలా అనుకూలంగా ప్రయోజనాలను, లాభాలను ఇస్తుంది. రోజు ఏమీ చేయలేకపోయినా కనీసం ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ అనే నామస్మరణ చేస్తూ ఉండండి. ఈ మాసంలో నామజపానికి విశేష శక్తి ఉంటుంది. మాఘమాసం మనకు ఇచ్చే ప్రధాన సందేశం ఒక్కటే: భక్తి, శుద్ధి, నియమం. ఇవి మూడు ఉంటే దేవుని యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ పవిత్ర మాఘమాసం మీ జీవితంలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో ఈ విషయాన్ని ముగిస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు మరియు మీ మిత్రులతో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని దైవిక విషయాలను విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.